Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 30వ వచనాన్ని చూసుకుందాం. దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, తన శరణుజొచ్చు వారందరికీ ఆయన కేడెము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు యథార్థవంతుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు. మరి ఆయన వాక్యము నిర్మలమైంది, పవిత్రమైంది. తన వాక్కు పంపించి దేవుడు తన జనులను స్వస్థపరిచినట్లు మనం బైబిల్ వాక్యంలో చూస్తా ఉన్నాం. తన వాక్యమును పంపించి ప్రజల్ని ఆదరించిన దేవుడు, తన వాక్యమును పంపించి ప్రజల్ని విడిపించిన దేవుడు. మరి ఆ వాక్యము నిర్మలమైంది, పరిశుద్ధమైంది, మహోన్నతమైంది. మరి దేవుని ఎవరైతే శరణుజొచ్చుతున్నారో వారందరికీ ఆయన కేడంగా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేవుని ఆశ్రయిస్తున్నావా? ప్రభువా నాకు సహాయం చేయని ప్రార్థన చేస్తా ఉన్నావా? ఆయనే నీ కేడము, నీ బహుమానము అత్యధికమవుతుంది. అబ్రహామును దీవించినట్లు దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. దేవునికి ప్రార్థన చేసినప్పుడు యథార్థవంతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఈ 18వ కీర్తన మరి దావీదు మహారాజు రాసినాడు. దావీదు గొప్ప భక్తుడు. గొర్రెల కాపరుగా ఉన్న వ్యక్తి దేవుడిని అభిషేకాన్ని పొందుకొని సమూయేలు అతన్ని అభిషేకించినప్పుడు మరి దేవుని యొక్క ఆత్మను పొందుకొని దేవునిలో ఎదుగుతూ ముందుకు సాగుతున్న వ్యక్తి దావీదు. అయితే నెక్స్ట్ రాజు దావీదే అవుతాడని సౌలు తెలుసుకొని సౌలు రాజు దావీదుని చంపాలని ఎంబడి పడతా ఉన్నాడు. మరి దావీదు సౌలు దగ్గర నుంచి తప్పించుకొని మరి అనేక ప్రాంతాలు తిరుగుతున్నప్పుడు ఒక సందర్భంలో కఠినమైన పరిస్థితుల్లో మరి అడవుల్లో ఉన్నప్పుడు సౌలు బారి నుంచి దేవుడు దావీదును కాపాడినప్పుడు ఆయన కీర్తన రాస్తా ఉన్నాడు. దేవుడు యథార్థవంతుడు, ఆయన నన్ను పలుమార్లు తప్పించినాడు. ఆపత్కాలమందు నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన నాకు కలిగిన భయములన్నిటిలో నుంచి విడిపించెను అన్న మాటను కూడా మనం చూస్తా ఉన్నాం ఈ అధ్యాయంలో. కీర్తనీయుడైన యెహోవాను నేను స్తుతించెదను అన్న మాటను కూడా చూస్తా ఉన్నాం. సో దేవుడు మనల్ని తప్పిస్తాడు, మనల్ని కాపాడుతాడు. మనం ప్రభును ఆశ్రయించాలి. మనకున్న సమస్యల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ప్రభును ఆశ్రయించినట్లయితే దేవుడు మనల్ని తప్పిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి.
ఏ శ్రమలో ఉన్నారో, ఏ కన్నీటిలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో ప్రభా, మరణకరమైన రోగమైనా సరే వారిని తప్పించండి, కాపాడండి, దుష్టుని చేతుల నుంచి విడిపించండి, క్షేమమును ఆశీర్వాదమును వారికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.